Okay sir, okay ready.
Media మిత్రులందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీలానగరం ఓపెన్ హెడ్ ఛానల్లో పనుల నిమిత్తం పూడికి తీత పనుల నిమిత్తం ప్లస్ నాగావళి నది నుంచి నీటిని మళ్లించే పనుల నిమిత్తం గౌరవ పాల్గొన్న శాసనసభ్యులు నిమ్మకి జయకృష్ణ గారు మన పాల్మెట్ట ఛానల్ నీటి సంఘం కమిటీ అందరి సమిష్టి కృషితో ఈ పనుల నిమిత్తం ఫండ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ మనీతో అద్భుతంగా పనులు చేపట్టారు. ఇంతకు ముందెన్నడూ లేనంత సవ్యంగా పనులు జరిగాయి. నీటిని వదిలే కార్యక్రమం కూడా త్వరలో చేపట్టబోతున్నాం. ఈ పనులు చేసిన వాళ్ళందరూ ప్రజాస్వామికంగా ఎన్నిక కాబట్టి నీటి సంఘం అధ్యక్షులు టీసీలుగా ఉన్నారు. ఇక్కడ చాలా సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే, అయిపోయిన పెళ్లికి బాజాలు ఊదినట్టుగా పాల్వలస విక్రాంత్ గారు అక్కడ అంతా పని అయిపోయిన తర్వాత వచ్చి ఈరోజు ఏదో షో చేయడం జరిగింది. ఆయన ఇన్నాళ్ళు గత 10 ఏళ్ళుగా చేయలేనిది ఈరోజు ఎందుకు వచ్చింది ఈ జ్ఞానోదయం మాకు అర్థం కావట్లేదు. ఆయన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇలా చేస్తున్నారా, లేదంటే ఇంకేదైనా ఫ్రస్ట్రేషన్లో చేస్తున్నారా, ఆయనే చెప్పాలి. ఆయన బల ప్రదర్శన చేయాలనుకుంటే అంతకంటే 10 రెట్లు మేము బల ప్రదర్శన చేసి ఏంటని చూపించగలం. ఇక్కడ మా ఉద్దేశం బల ప్రదర్శన చేయడం కాదు, ప్రతి రైతుకి న్యాయం జరగాలి, ప్రతి ఎకరాకి నీరు అందాలి సవ్యంగా. అది గత కొద్ది సంవత్సరాలుగా అది ఎప్పుడు లేదు. ఇప్పుడు మేము అది చేయదలుచుకున్నాం, అది సక్సెస్ఫుల్గా చేయబోతున్నాం. ఎప్పుడూ కూడా రైతుల దగ్గర చందాలు తీసుకొని ఆ చందాల్లో ఎంత వినియోగిస్తున్నారో తెలియకుండా అరకొరగా పనులు చేస్తూ ముగించేసేవాళ్ళు, మా మమ్మ అనిపించేసేవాళ్ళు. ఈరోజు రైతుల దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రభుత్వ గ్రాంట్తోని అంత కార్యక్రమం చేపడుతున్నాం. దీనిని సహించలేక తన చేతగానితనం బయటపడుతున్న ఉద్దేశంతోనే ఆయన ఇలాంటి పనులను చేస్తున్నారని రైతులందరికీ అర్థమవుతుంది. మీరు ఇలాంటి పనుల చర్యలు మానుకోండి. ఇంకా ఇలాగే చేయాలనుకుంటే మీకు తగిన బుద్ధి చెప్తారు రైతులందరూ. ఆల్రెడీ మీకు చెప్పారు, ఇంకా సరిపోకపోతే ఇంకా బాగా బుద్ధి చెప్తారు. మీరు కొబ్బరికాయలు కొట్టాలనుకుంటే వేరే గవర్నమెంట్ పనులకి మీరు కొబ్బరికాయలు కొట్టాలనుకుంటే చాలా రోడ్లు వేసాం మా గవర్నమెంట్ వచ్చాక. ప్రతి రోడ్డుకి వెళ్ళి మీరు కొబ్బరికాయ కొట్టండి, మీ జనాలు తీసుకెళ్ళి ఆ రోడ్డు కూడా మీద అయిపోద్దని మీరు కూడా పేపర్లో రాసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మీ గురించి మాట్లాడడానికి కూడా అభ్యంతరకరంగా ఉంది. Thank you.